ఓం శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను వసంతలక్ష్మి, యోగా మాస్టర్ ట్రైనర్. మనకు ఎన్ని వీడియోస్ చూపించినా సరే ఎస్పెషల్లీ లేడీస్కి సైడ్ ఫ్యాట్ని తగ్గించే వీడియోస్ అంటే చాలా ఇష్టం. ఎందుకు అంటే లేడీస్ స్పెషల్లీ శారీస్ కట్టిన, డ్రెస్సెస్ వేసిన వాళ్ళ నడుము అనేది చక్కని ఆకృతిలో ఉందనుకోండి, ఆ డ్రెస్ యొక్క అందమే మారిపోతుంది. ఎలాంటి డ్రెస్ అయినా కావచ్చు, అది పాతదా కొత్తదా అన్న విషయం పక్కన పెడితే చాలా మందికి ఇష్టంగా ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి అని అనిపించే ఆసనాలు కూడా సైడ్ ఫ్యాట్ ఆసనాలే. ఎందుకు అంటే రిజల్ట్ కూడా చాలా తొందరగా ఉంటుంది. చాలా ఇమీడియట్ గా మనం ప్రాక్టీస్ చేసిన విత్ ఇన్ డేస్ లో 10-15 డేస్ లోనే చక్కగా ఇంచ్ లాస్ ప్రాక్టీస్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది ఈ సైడ్ ఫ్యాట్ ని తగ్గించే ఆసనాల వల్ల. ఇలాంటి ఆసనాలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు ఇంకా చెయ్యాలి, ఇంకా నేను ప్రాక్టీస్ చేసి చాలా బాగా సైడ్ ఫ్యాట్ ని తగ్గించుకోవాలి, బరువు తగ్గించుకోవాలి అని ఆసక్తి అనేది పెంచేస్తూ ఉంటాయి. అలాంటి వీడియోస్ మనం చాలా చేసాము, చాలా చూసాము కూడా. ఈ రోజు కూడా ఇంకా మంచి రిజల్ట్ ఇచ్చే సైడ్ ఫ్యాట్ మీద ఎఫెక్ట్ చూపించే ఆసనాలు అనేది నేర్చుకుందాము. చూడండి, మెల్లగా ఇలా స్టాండింగ్ పొజిషన్ లోకి రావాలి. రెండు హ్యాండ్స్ ని ఇలా థైస్ కి చక్కగా అటాచ్ చేసి మెల్లగా సైడ్ బెండింగ్ అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, right then left, right left, right left, right left, right left, right, then maintain. చూడండి, చక్కగా ఇలా మెయింటైన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, స్ట్రెచెస్ అనేది చక్కగా మన సైడ్స్ లో జరుగుతూ ఉంటుంది. మనం రైట్ సైడ్ కి బెండ్ అయినప్పుడు లెఫ్ట్ సైడ్ స్ట్రెచెస్ జరుగుతూ ఉంటుంది, రైట్ సైడ్ లో కంప్రెషన్ అనేది జరుగుతూ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతూ ఉంటుంది, రైట్ సైడ్ అనేది ఫ్యాట్ బర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా ఉంది. ఇలానే ఉండాలి. 10 సెకండ్స్ నుంచి మనము 20 సెకండ్స్ పెంచుకొని అలా పెంచుకుంటూ 1 మినిట్ వరకు ఉన్నామనుకోండి, సైడ్ ఫ్యాట్ మీద చాలా బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. మెల్లగా సెంటర్. ఇదే ప్రాక్టీస్ ఆపోజిట్ సైడ్ కూడా చేద్దాం. చూడండి, కౌంటింగ్ పెట్టుకోవాలన్నమాట మైండ్లో. 1 నుంచి స్టార్ట్ చేస్తే 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా 60 కౌంట్స్ వరకు ఉన్నారనుకోండి, 10 కౌంట్స్కే చాలా మంచి స్ట్రెచెస్ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా 60 కౌంట్స్కి ఇంకెంత బాగా మంచి రిజల్ట్ వస్తుంది కదా. ఇలాంటివి 4 సెట్స్ నుంచి స్టార్ట్ చేసి రెగ్యులర్ ప్రాక్టీస్ మీద 6 to 8 sets అనేది చేశారనుకోండి, సైడ్ ఫ్యాట్ మీద చాలా బాగా ఎఫెక్ట్ అనేది కనపడుతుంది. ఇంకొక వేరియేషన్ కూడా చూద్దామా? చూడండి, రైట్ హ్యాండ్ బ్యాక్ తీసుకున్నాను, లెఫ్ట్ హ్యాండ్ బాగా పైకి స్ట్రెచ్ చేశాను, మెల్లగా సైడ్కి బెండ్ అయ్యాను. మనకు రైట్ హ్యాండ్ బ్యాక్ ఉండడం వల్ల స్ట్రెచ్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది అనమాట. రైట్ షోల్డర్ స్ట్రెచ్ పెరుగుతుంది, అట్ the same time మనకు సైడ్ స్ట్రెచ్ కూడా పెరుగుతుంది. ఈ ప్రాక్టీసెస్ మీరు రెగ్యులర్ గా మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. చూస్తూ ఉంటే చాలా ఈజీగా అనిపిస్తుంది కదా, చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఎంత చక్కగా స్ట్రెచ్ వస్తుంది, చేస్తే ఎంత మంచి రిజల్ట్ వస్తుంది అన్నది చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. స్లోలీ సెంటర్, మెల్లగా ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ బ్యాక్కి, రైట్ హ్యాండ్ పైకి, side bending. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. Slowly center. 15 counts ఇలా పెంచుకుంటూ 1 మినిట్ వరకు ఉండాలి. సెట్స్ 4 సెట్స్ నుంచి 6 to 8 sets చేశారనుకోండి, మీకు సైడ్ ఫ్యాట్లో ఎంత మంచి రిజల్ట్ వస్తుంది అంటే మీరే ఒక 15 డేస్లో ఇంచ్ లాస్ అనేది ఇమీడియట్గా చూస్తారు. సైడ్ ఫ్యాట్ తగ్గించేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా ఈజీగా వెయిట్ తగ్గడానికి కూడా అక్కడే మొదటి స్టెప్ పడినట్టు. మనకు ఫ్యాట్ బర్నింగ్ స్టార్ట్ అయితే బాడీలో ఏ పార్ట్లో ఫ్యాట్ బర్నింగ్ స్టార్ట్ అయినా సరే మన వెయిట్లో వేరియేషన్ అనేది తొందరగా వచ్చేస్తుంది. సో నేను ప్రతి ఒక్కరికి ఏం సజెస్ట్ చేస్తాను అంటే, ఫస్ట్ మీరు సైడ్ ఫ్యాట్ మీద మాత్రమే ఫోకస్ పెట్టండి. సైడ్ ఫ్యాట్ ఈజీగా తగ్గిన తర్వాత ఒక్కొక్క బాడీ పార్ట్ మీద ఫోకస్ పెట్టండి. దీంతో పాటుగా మనం ఫుడ్ హ్యాబిట్స్ కూడా చక్కగా హెల్దీ హ్యాబిట్స్ అనేది చేసుకోవాలి. టైంకి భోంచేయడము, వాటర్ ఎక్కువగా తీసుకోవడము, డీటాక్స్ టీస్ అంటే బాడీలో మలినాలన్నింటినీ బయటకు తీసేసే డీటాక్స్ టీస్ తీసుకోవడము, నైట్ ఎర్లీగా పడుకోవడము. కంపల్సరీ బాడీకి 6 to 8 hours నిద్ర అనేది అవసరం. అలా లేకుండా మనం ఎన్ని ఎక్సర్సైజెస్ చేసినా సరే వెయిట్లో మనకు పెద్ద చేంజెస్ అనేది కనిపించదు. మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, స్ట్రెచెస్ వస్తూ ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. బట్ నిద్ర ప్రాపర్ బాడీకి ఎంత నిద్ర కావాలో అంత నిద్ర లేనప్పుడు మీరు ఎన్ని ప్రాక్టీసెస్ చేసినా వెయిట్లో చేంజెస్ అనేది పెద్దగా గమనించరు. కావాలి అంటే నేను చెప్పినట్లు మీరు ప్రాక్టీసెస్ చేసి టైం టు టైం బోన్ చేసి చక్కగా నిద్రపోయి చూడండి ఎంత మంచి రిజల్ట్ వస్తుందో. Within the short period 2 to 3 months లోనే చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూడడం జరుగుతుంది. ఇదే విధంగా రెగ్యులర్గా మా వద్ద జరిగే ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అయ్యి వెయిట్ లాస్ చాలా చక్కగా వెయిట్ లాస్ ఫలితాలను పొందాలి అంటే చాలా మంచి టెక్నిక్స్ తోటి నేర్పించడం జరుగుతుంది. చాలా ఈజీగా వెయిట్ అనేది తగ్గడం జరుగుతుంది. వెయిట్ లాస్ కావచ్చు, థైరాయిడ్ ప్రాబ్లం అండి. థైరాయిడ్ ప్రాబ్లం తోటి కూడా ఒబేస్ అనేది రావడం జరుగుతుంది. థైరాయిడ్ గ్లాండ్ని మనం యాక్టివేట్ చేసి ప్రాపర్ ఫంక్షనింగ్లోకి తీసుకొచ్చామనుకోండి, ఆటోమేటిక్గా మనకు వెయిట్ మీద ఎఫెక్ట్ అనేది పడి తగ్గడం అనేది జరుగుతుంది. బ్యాక్ పెయిన్, పీసీఓడి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా మా వద్ద జరిగే ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అయ్యి మంచి ఫలితాలను పొందవచ్చు. ఆన్లైన్ క్లాసుల కోసం మమ్మల్ని సంప్రదించగలరు. నమస్తే.